ఒరే డాడీ, నీ తుంటి చెయ్యి ఆశీర్వాదం ఫలించిందిరా. ఇంకా నేను రెచ్చిపోతా. ఫుల్ గిస్సగిస్సలాడేనండి జత కూడేనని, మందు బాగా కొట్టేనని, తెగ ఊగేనని. శాంతి,
ఏంటిది? వదలు, నేను శాంతిని కాదు.
అరే మందు వేసుకున్నంత మాత్రాన నువ్వు శాంతివి కాదంటే నేను నమ్మేస్తానా? నువ్వు శాంతివే, నేను నిన్ను రేప్ చేస్తాను. నీ బాబుకి అల్లుడిని అయిపోతాను. నా బాబుని మంత్రి గారికి వియంకుణ్ణి చేస్తాను. Excuse me, your attention please. First time raping, don't disturb me, please cooperate me, okay? ఎంత రిసౌండ్ వచ్చేటట్టు కొట్టావు, పైగా చెయ్యంత రఫ్ గా ఉంది. కొంపదీసి మారువేషంలో వచ్చిన కరణం మల్లేశ్వరు కాదు కదా? ఏమైతే నాకే నా పొంగడం. నేను మైక్ టైసన్ అయిపోతా, నీ చెవి కొరికేస్తా. ఆగక్కడ. ఆగమన్నానా? ఎవరో వచ్చారు, ఎక్స్క్యూజ్ మీ. అబ్బా అబ్బా అబ్బా, అయ్యో అయ్యో,
వద్దన్నయ్య, వద్దన్నయ్య, అతను వదిలే.
నువ్వు వదలమ్మా, వీడి ప్రాణాలు తీసేస్తాను. ఒరేయ్, చెల్లెమ్మ చెప్పింది కాబట్టి బతికిపోయావు, లేకపోతే నీ శవాన్ని కళ్ళ చూసుండేవాడిని. పోతలకి పంచాయతీలో పెట్టించి ఊరందరి చేత నిన్ను కుక్కరు కొట్టించినట్టు కొట్టించకపోతే నా పేరు దేవుడే కాదు.
వద్దన్నయ్య, అంత పని చేయకు.
ఏ
వాడికి ఎలాగో పరువు లేదు. ఈ విషయం 10 మందికి తెలిస్తే 10 రకాలుగా మాట్లాడుకుంటారు. తాతయ్య గారు పరువు పోతుంది. అందుకే ఎవరికి చెప్పనని మాటి.
ఎవరికి చెప్పనులే, ఒట్టు.
మహాజనులారా, ఈ గ్రామ ప్రజలారా, ఈ ఘోరాలకు అంతం లేదా? ఈ అన్యాయాలకు ఆనకట్ట కట్టే నాదుడే లేడా అని ప్రశ్నిస్తున్నాను.
ఆ రంకెలాపి జరిగిందేమిటో చెప్పు.
రారా?
అయ్యో అమ్మో, ఈ రోజు పొద్దున్నే లెగిచి ఎవరి ముఖం చూశానో ఏమో. కొంపదీసి నీ ముఖమా డాడీ?
చిచ్చి, నాది కాదు, నీది నువ్వే చూసుకుని ఉంటావు.
కరెక్ట్ అయి ఉంటుంది.
పంచాయతీ ఎందుకు పెట్టించావో చెప్పంటుంటే ఏమిటా కొనుగుడు?
ఆ పాయింట్ గా వస్తున్నాను రాయుడు గారు. హెల్త్ కి మంచిదని ఉదయాన్నే మార్నింగ్ వాక్ కి పొలాల గట్లంటే వెళ్తుంటే దేవుడు ఎదురయ్యాడు. మంచివాడు, మానవత్వం కలవాడు అని దేవుడు బాగున్నావా అన్నాను. అంతే, నన్ను బాగున్నావరా అంటావరా బడుద్దాయని వీర పీకుడు పీకాడండి. అక్కడికి అడిగాను, దేవుడు నన్ను ఎందుకు కొడుతున్నావయ్యా అని. ఆ మాటకు రెచ్చిపోయి నన్ను గొడ్డును బాధట్టు లెఫ్ట్ రైట్ ఫ్రంట్ బ్యాక్ వీరగొట్టుని కొట్టాడండి. ఆఖరికి కొట్టుకోవడం చోటు కూడా అబ్బా!
రేయ్, అబద్ధాలు చెప్పుకో.
కొట్టానంటే మొహం పచ్చడైపోద్ది.
ఆ పచ్చడవుద్ది, ఇంకా ఏం మిగులుందని పచ్చడవుద్ది.
ఎరా దేవుడు, వాడు చెప్పింది నిజమేనా? కొట్టావా?
కొట్టాను.
ఎందుకు కొట్టావు?
చెప్పను.
అయ్యో, నేను చెబుతున్నాను కదండి, బాగున్నావా అన్నాను, బాగా చేశాడంతే.
ఊరుకోవా, బాగున్నావా అని అడిగితే ఎవరైనా కొడతారా?
ఎవరు కొట్టరు? ఆయన కొట్టారు. అదే రైతి.
ఎరా, దీనికేమిటి నీ సమాధానం?
వీటిని కొట్టిన మాట నిజమే, కానీ ఎందుకు కొట్టానో చెప్పను.
రాయ్, చెప్పకపోతే కరోనా దెబ్బలు తినాల్సి వస్తుంది.
అలాగే తింటాను, కానీ చెప్పను.
ఒరేయ్ పండు సచ్చినాడా, అతను ఏ తప్పు చేయకుండానే కొట్టావా?
తప్పు చేశాడు కాబట్టే కొట్టాను.
ఏం చేశాడు రా?
అదే నేను చెప్పను.
అది కాదురా, అసలు ఎందుకు కొట్టావో అందరికీ తెలియాలి కదా.
ఇంకా ఏంటంటే తెలిసది, వారికి ఒళ్ళు కోపెక్కొట్టాడు, ఒళ్ళు బలిచి కొట్టాడు. ముందు
ఒరే గంగరాజు, నువ్వు ఊరికే రెచ్చిపోకు, అవతల మాట్లాడుతున్నాడుగా.
ఏంటండి ఆయన మాట్లాడేది? ఏంటి మాట్లాడేది? ఎలా కొట్టావా, ఎక్కడ కొట్టా, ఎలా కొట్టావా, ఎప్పుడు కొట్టా, ఎలా కొట్టావా, ఎట్ట కొట్టా అని నాచుతారేంటండి? అంటే వాళ్ళ మనిషికో న్యాయమును, మా మనిషికో న్యాయమునా?
గంగరాజు, తొందర పెట్టిన సార్.
అంతేనండి, నేనేం మాట్లాడకూడదు. బాబు మాకు న్యాయం చేయి తండ్రి అని అడగకూడదు. దానికి కూడా చేస్తారా? ఏమనండి?
ఆపు. దేవుడు, ఆఖరిసారిగా అడుగుతున్నాను, వాడిని ఎందుకు కొట్టావు?
నేను చెప్పను.
అందరూ వినండి, ఒక మనిషిని అకారణంగా కొట్టినందుకు గాను మన ఊరి ఆనవాయితీ ప్రకారం ఈ దేవుడికి 50 కొరడా దెబ్బలు శిక్షగా విధిస్తున్నాను. ఆగక్కడ. తప్పుడు పనులు చేసిన వాళ్ళు నా గుమ్మలో అడుగు పెట్టడానికి వీల్లేదు.
అసలేంటిది? ఇంటికి వెళితే అమ్మ మాట్లాడనంటది, ఇక్కడికి వస్తే నువ్వు లోపలికి రావద్దంటున్నావు. నేనేం తప్పు చేయలేదని చెప్పానుగా.
నోర్మై, ఒక మనిషిని గొడ్డును బాధినట్టు బాధటం తప్పు కాదు.
తప్పు చేసిన వాడిని కొట్టడం తప్పేం కాదు.
అయితే వాడు చేసిన తప్పేంటో చెప్పు.
నేను చెప్పను.
మూర్ఖుడా, మూర్ఖుడా, ఈ మూర్ఖత్వమేనా నిన్ను ఇన్ని కొరడా దెబ్బలు తినేటట్టు చేసింది? నిన్ను కొట్టిన ప్రతి దెబ్బ తగిలింది నీకు కాదురా, నీ మీద నేను పెట్టుకున్న నమ్మకానికి, నిన్ను పెంచిన నా పెంపకానికి. ఇప్పటికైనా చెప్పు, వాడిని ఎందుకు కొట్టావు?
నేను చెప్పను.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, చెప్తావా లేదా?
ఆఖరిసారిగా చెప్తున్నాను, నేను చెప్పను.
నువ్వు చెప్పకపోతే ఇక నుంచి నీ మొహం నాకు చూపించొద్దు. పో బయటికి.
నేనెందుకు పోవాలి? నేను పోను. నేను పోను.
పోతావా లేదా? వెంటనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేను చచ్చినంత కూడా.
తాతయ్య!
సరే పోతాను, పోతానులే.
నువ్వు ఆగన్నయ్య. తాతయ్య, నిజానికి ఆ దెబ్బలు తినవలసింది నేను, అన్నయ్య కాదు.
ఏమిటేను అనేది?
అవును తాతయ్య, దానిమ్మ పళ్ళ కోసం తోటకెళ్తే ఆ బంగారు రాజు నా చేయి పట్టుకున్నాడు. సమయానికి దేవుడు అనే వచ్చి నన్ను కాపాడే వాడి ఎడపెడ వాయించాడు. ఆ విషయం 10 మందికి తెలిస్తే 10 రకాలుగా చెప్పుకుంటారని, మన పరువు పోతుందని నేనే ఎవరితో చెప్పొద్దని దేవుడు అన్నయ్యతో ఒట్టేయించుకున్నాను తాతయ్య. నేను స్కూల్ నుంచి వచ్చేసరికి జరిగింది తెలిసింది. అన్నయ్య, నన్ను క్షమించన్నయ్య, పాపిస్తే దాన్ని ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు.
ఒరే దేవుడు, ఇలా రారా.
చచ్చినంత ఉంటున్నావుగా, మరి ఒట్టు తీసి గట్టు మీద పెట్టు.
అలాగేరా.
తాతయ్య,
ఏ ముహూర్తాన నీకు నేను దేవుడు అని పేరు పెట్టాను, నిజంగాను దేవుడు వేరా, నిజంగాను దేవుడు వేరా. ఒరే, ఇన్నాడు నేను పోతే తల్లి తండ్రి లేని నా మనవరాలు బతుకు ఏమవుతుందోనని భయపడేవాడిరా. ఇప్పుడు నాకు ఆ భయం లేదురా, నాకు ఆ భయం లేదు. ఒక తండ్రి కన్నా అన్న కన్నా గొప్పగా చూసుకునేది ఉండగా ఈ ముసలిపాడు పోయినా పర్వాలేదురా.
మరి అదే నువ్వు పోతే చెల్లెమ్మకి నేనుంటాను, మరి నాకు తాత ఎక్కడి నుంచి వస్తాడు? నువ్వు పోవడానికి వీల్లేదు అంతే. పోనని చెప్పు తాతయ్య, పోనని చెప్పు, పోనని పో.
అలాగేరా, అలాగే. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను రా, ఎక్కడికి వెళ్తాను? లోపలికి వెళ్ళరా, దెబ్బలకు మందు రాస్తాను.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అయ్యి అమ్మాయి గారు, భయపెట్టారా? లేకపోతే ఏంటి అమ్మాయి గారు, ఎంత పిలిచినా వినిపించుకోరే, అలా పరధ్యానంగా ఉన్నారేంటి?
పరధ్యానం కాదు దేవుడు, వరధ్యానం.
పరధ్యానమా అంటే
భగవంతుడు నేను ఒక వరం అడిగాను దేవుడు, అది నెరవేరుతుందో లేదో అన్న ధ్యాసలో ఉన్నాను.
ఏం వరం అమ్మాయి గారు?
నాకు మంచి తోడునిమ్మని.
మంచి తోడంటే?
అమ్మలా అనురాగం పంచేవాడు, అన్నలా ఆప్యాయతను అందించేవాడు, తండ్రిలా ఆపదల్లో ఆదుకునేవాడు, కలకాలం కంటికి రెప్పలా చూసుకునేవాడు కావాలని.
ఓ, ఆ మాత్రం దానికి భగవంతుడు వరం ఇవ్వాలా ఏంటి? మీకు నేను తోడున్నానుగా అమ్మాయి గారు.
ఇప్పుడైతే నువ్వు ఉన్నావు, జీవితాంతం ఉండగలవా?
ఎందుకుంటాను, ఉంటాను.
నిజంగా ఉంటావా?
నిజంగా.
ఒట్టు.
ఒట్టు.